ఎట్టకేలకు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం వైసీపీ హైకమాండ్ దృష్టి పెట్టింది. గత 10 రోజులుగా దువ్వాడ ఫ్యామిలీ వివాదం నడుస్తున్న సంగతి తెలిసిందే. ఒక మహిళతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూ తమను పట్టించుకోవడం లేదని దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి ఆరోపించారు. తొలుత ఇద్దరు కుమార్తెలు తండ్రిని వెతుక్కుంటూ ఆయన నివాసం ఉంటున్న ఇంటికి వెళ్లారు. అయితే వారికి లోపలికి ఎంట్రీ లేకుండా పోయింది. లోపల గేట్లకు తాళాలు వేశారు, లైట్లు ఆఫ్ చేశారు. అర్ధరాత్రి వరకు వేచి చూసిన ఇద్దరు కుమార్తెలు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఆ మరుసటి రోజు దువ్వాడ వాణి రంగంలోకి దిగారు. తన ఇద్దరు కుమార్తెలతో కలిసి దువ్వాడ నివాసానికి చేరుకున్నారు. గేట్లకు తాళాలను బలవంతంగా తొలగించి లోపలికి ప్రవేశించారు. దీనిపై దువ్వాడ స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు. భార్య పిల్లలపై దాడి చేసినంత పని చేశారు. అప్పటి నుంచి రచ్చ ప్రారంభమైంది. గత 10 రోజులుగా కొనసాగుతూనే ఉంది. మధ్యలో దువ్వాడ శ్రీనివాస్ స్నేహితురాలు మాధురి ఎంటర్ అయ్యారు. అప్పటి నుంచి మీడియాకు ఈ ఘటన ప్రాధాన్యత అంశంగా మారిపోయింది. దువ్వాడ కుటుంబ సన్నిహితులు, సామాజిక వర్గ పెద్దలు రంగంలోకి దిగినా ప్రయోజనం లేకుండా పోయింది. వైసీపీ హైకమాండ్ అది దువ్వాడ శ్రీనివాస్ వ్యక్తిగత వ్యవహారంగా భావించింది. తాజాగా ఎమ్మెల్సీ దువ్వాడ వ్యవహార శైలి దుమారం రేపింది. తెలుగునాట ప్రముఖ వార్తగా నిలిచింది. సీరియల్ ఎపిసోడ్గా కొనసాగింది. వైసీపీపై విమర్శలకు కారణమైంది. దీంతో ఎట్టకేలకు నాయకత్వం రంగంలోకి దిగింది. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని దువ్వాడకు సూచించినట్లు తెలుస్తోంది. అయితే దువ్వాడ నుంచి సానుకూలత రాకపోతే పార్టీ నుంచి సస్పెండ్ చేసేందుకు కూడా వెనకడుగు వేయకూడదని హైకమాండ్ భావిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్న వైసీపీ దీనిపై ఉదాసీనంగా వ్యవహరిస్తే మూల్యం తప్పదని గ్రహించింది. అందుకే జగన్ రాజీనామాకు అల్టిమేటం జారీ చేసినట్లు తెలుస్తోంది. మరి దువ్వాడ శ్రీనివాస్ ఎలా స్పందిస్తారో చూడాలి.